రాజమండ్రి మెయిన్ రైల్వే స్టేషన్ రైల్వే,ఆటో స్టాండ్ సమస్యల పరిష్కార నిమిత్తం భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు నర్సిపల్లి హారిక ఆధ్వర్యంలో ఎస్ఎస్ రంగరాజుకి వినతి పత్రం సమర్పించి వారి సమక్షంలోనే సమస్యలు వివరించారు.
ఈ సందర్భంగా హారిక మాట్లాడుతూ కొత్తగా పెంచిన లైసెన్స్ ఫీజును తగ్గించి పాత ఫీజులు మాత్రమే వసూలు చేయవలసిందిగా అభ్యర్థించారు. అలాగే కొత్త సభ్యులను చేర్చుకుని వారికి పర్మిట్లు ఇవ్వాలని ఆటో వర్కర్స్ సమక్షంలో కోరి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో అడ్వైజరీ మెంబర్స్ పోతురాజు సుబ్రహ్మణ్యం, యానాపు యేసు, చింతపల్లి సతీష్, బండి సత్యప్రసాద్, ఎన్ పరశురాం, హరిరామభోజీ, కృష్ణమాచార్యులు, పైడిబోయిన సురేంద్ర, భారతీయ జనతా పార్టీ నాయకులు పన్నాల వెంకటలక్ష్మి, అధికార లక్ష్మి, భవానీ, డిఆర్డీయు విశ్వనాథ శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఊబర్ పెట్టేసుకుంటున్నాడు, ఓలా పెట్టేసుకుంటున్నాడు.
పెట్టేసుకుంటున్నారు. మళ్ళీ ఆఫ్ చేస్తారు.
మీరు కొత్తగా రాయించమని అడుగుతున్నారు.
కొత్తగా రాయించి మాకు ఏమైనా పెడతాం కానీ మేము.
కొత్తగా పెట్టుకోమన్నారు సార్.
అది యాక్చువల్గా ఏంటంటే ముందు కార్ పార్కింగ్ అలాట్ చేశారు అదంతా.
ఎలా చేశారు వాళ్ళు?
మరి అందులో పెట్టారనుకోండి, వాళ్ళకి ప్రాబ్లం కదా, వాళ్ళు అబ్జెక్ట్
వాళ్ళు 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 అబ్జెక్ట్ చేస్తారు.
కారు స్కూటర్ పార్కింగ్ వాళ్ళకి ఇచ్చారు.
చేస్తారు. వాడు ఆవరేజ్గా డబ్బులు కట్టి కార్ పార్కింగ్ కోసం కట్టి మీరు ఇందులో ఆటో పెట్టి ఇస్తారు.
మరి దానికి ఏమైనా ఒక పరిష్కారం చూపించండి సార్. లోపల పెట్టుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే పాసెంజర్ రావడం రావడం ఫోన్ తీసేసుకొని ఎలా చూసుకుంటా వచ్చి ఆ ఊబర్ ఓలా బుక్ చేసుకొని వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది.
ఓలా ఊబర్ వల్ల కూడా వ్యాపారం ఉండట్లేదు సార్.
వెళ్ళిపోతారు.